శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక వాలి దుందుభి. రాసిన వారు డి పద్మావతి, తాడేపల్లిగూడెం. పూర్వకాలంలో దుందుభి అనే రాక్షసుడు ఉండేవాడు. వాడిది ఏనుబోరు స్వరూపము. దుందుభికి దెబ్బలాట అంటే సరదా. అందుచేత ఎల్లప్పుడూ ఎవరితో కయ్యానికి కాలు దువ్వడమా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు వాడు సముద్రుని వద్దకు పోయి, సాగర మహారాజా, పంచభూతాలలోనూ ఒకడవైన నీవు మహాగంభీరుడవని గర్విస్తూ ఉంటావే, నిజంగా నీవు వీరుడవైతే నాతో యుద్ధం చేసి నన్ను జయించు చూద్దాం అంటూ సవాలు వేశాడు. అందుకు సముద్రుడు, నీతో యుద్ధం చేయడానికి నాకు తీరిక లేదు, తగిన సామర్థ్యమూ లేదు. హిమవంతుని వద్దకు వెళ్ళావంటే నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. దుందుభి వెంటనే హిమవంతుని దగ్గరకు పోయి నోటి మాటలతో యుద్ధానికి రమ్మనటం వీరలక్షణం కాదని తలిచి కొమ్ములతో శిఖరాలను పొడవడం ప్రారంభించాడు. కొన శిఖరం మీదనున్న హిమవంతుడు ఇది చూసి, ఎందుకయ్యా ఇలా నన్ను కొమ్ములతో కుమ్ముతున్నావు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగేసరికి, నీవు మహావీరుడవని సముద్రుడు చెప్పాడు. పౌరుషముంటే నాతో యుద్ధం చేసి గెలువు అంటూ తొడగొట్టాడు దుందుభి. అప్పుడు హిమవంతుడు వానితో, అయ్యో, సముద్రుడు పొరబడ్డాడు. నేను వీరుడనన్నమాట నిజమే గాని నిన్ను ఎదిరించలేను. తారతమ్యం తెలుసుకోకుండా ముందుకు దూకలేను. ఇంతకు నీతో యుద్ధం చేస్తూ కూర్చోవడానికి నాకు తీరిక లేదు. ఏమంటే అనేక మంది మునులు నా సాన్నిధ్యానికి చేరి నన్ను ఆనందింపజేస్తూ ఉంటారు. వారు శాంతిప్రియులు. వారికి ఇటువంటి యుద్ధాలు కిట్టవు అన్నాడు. అప్పుడు దుందుభి, ఏమిటయ్యా హిమవంత, నీళ్లు నములుతావేం? ఇప్పుడు నేను ఎవరో ఒక వీరుణ్ణి యుద్ధంలో జయించి గాని ఇంటికి వెళ్ళను అని భీష్మించాడు. వాని ఉత్సాహం గమనించిన హిమవంతుడు, ఓయి వీరుడా, వానర చక్రవర్తి అయినటువంటి వాలిని ఎరుగుదువు గదా, అతనికి సాటి వీరులు ముల్లోకాల్లోనూ లేరు. నీవు పోయి అతన్ని పిలిచావంటే నీ సరదా తీరుతుంది అనేసరికి, సరే నాయనా, నీవు యుద్ధం చేయకపోతే పోయావు, మరొకణ్ణి చూపించావు, అదే 10,000 అని సంతోషిస్తూ దుందుభి వాలి ఉండే కిష్కిందకు చేరుకున్నాడు. దుందుభి చేరుకునేసరికి అర్ధరాత్రి కావడం చేత వాలి మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఉరుముల వంటి అరుపులతో దుందుభి అల్లరి చేయగా వాలికి మెలకువ వచ్చి, ఓయి దుందుభి, నీ సంగతి నాకు తెలుసు. అర్ధరాత్రి వేళ వచ్చి ఎందుకిట్లా బొబ్బలు పెడతావు? పో పో, ప్రథమ తప్పిదంగా నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను అన్నాడు. దుందుభి నవ్వుతూ, నీవు నన్ను ప్రథమ తప్పిదంగా విడిచిపెట్టనక్కర్లేదు. నిన్ను యుద్ధంలో జయించడానికే ఇప్పుడు నేను వచ్చాను. కనుక నిన్నే నేను విడిచిపెడుతున్నాను. ఇదే నీకు ఆఖరు రాత్రి. ఈ రాత్రి అంతఃపురంలో హాయిగా నిద్రించి రేపటి రోజున నాతో పోరు సల్పడానికి సిద్ధంగా ఉండవలసింది. మళ్ళీ పొద్దున్నే వస్తాను అంటూ గర్జించి వెళ్ళిపోయాడు.
ఉదయాన్నే వచ్చి దుందుభి మళ్లీ సింహనాదం చేశాడు. అప్పుడు వాలి దుందుభితో, ఏమిరా, నీకింకా జ్ఞానం కలగలేదా? నాతో యుద్ధానికే నిశ్చయించుకున్నావా? నీతో యుద్ధం చేయడం నా వంటి వానికి చాలా గౌరవం తక్కువ. అయినా నీ పీడ తొలగించడం లోకానికి క్షేమకరమేననే ఉద్దేశంతో ఒప్పుకుంటున్నాను అని చెబుతూ ఒక్క క్షణంలో యుద్ధానికి సిద్ధమై వచ్చాడు. తక్షణమే ఇద్దరూ కలియబడ్డారు. కానీ దుందుభి చావడానికి వాడు ఉత్సాహపడినంతసేపైనా పట్టలేదు. వాలి జయధ్వానం చేసుకుంటూ దుందుభి కళేబరాన్ని బలం కొద్దీ కాలితో ఎగురుదన్నాడు. ఆ కళేబరం సరాసరిపోయి మతంగ మహర్షి ఉండే ఋష్యమూక పర్వతం పైన పడింది. దుందుభి ముక్కుల నుండి నోటి నుండి వచ్చే రక్తధారలతో ఆ పర్వతమంతా తడిసిపోయింది. ఇదంతా దివ్యదృష్టి వలన తెలుసుకున్న మతంగ మహర్షి కోపగించి, ఇటువంటి అకార్యం చేసిన వాలి ఎప్పుడైనా నా పర్వతం మీదే వచ్చి చచ్చేటట్టు. ఇదంతా దివ్యదృష్టి వలన తెలుసుకున్న మతంగ మహర్షి కోపగించి, ఇటువంటి అకార్యం చేసిన వాలి ఎప్పుడైనా ఈ పర్వతం మీదికి వచ్చినట్టయితే తల పగిలి చస్తాడని శపించాడు. ఈ సంగతి భటుల వలన విని వాలి వెంటనే మాతంగుని వద్దకు వెళ్ళి, మహానుభావ, తెలియక చేశాను తప్పు, క్షమించండి అని బతిమాలాడు. కానీ అందుకు ఋషి, ఓయి అబ్బాయి, నీవు తెలిసి తాకినా ఓరి అబ్బాయి, నిప్పు తెలిసి తాకినా కాలుతుంది, తెలియక తాకినా కాలుతుంది. నా మాటకు తిరుగులేదు, అనుభవించవలసిందే పో అని చెప్పి పంపించివేశాడు. ఆ శాపభయం వల్ల వాలి తన జీవితంలో మరెన్నడూ ఋష్యమూకానికి పోనే లేదట. ఎంతటి వీరుడు, సూర్యుడు, ధైర్యశాలి అయినా వాలి వంటి వాడు సైతం ఋషిశాపానికి లొంగిపోవలసి వచ్చింది. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.